హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
గ్రామం మాలు, మండలం యాచారం, జిల్లా రంగారెడ్డి. మరి ఇటీవలే కీర్తిశేషులైన నిమ్మరాజు నరసింహ యాదవ్ గారి పేరు మీద యూట్యూబ్లో మా ఒగ్గు కథలు చూస్తూ ఆయన ఆత్మశాంతి కొరకు ఒక పాట పాడే అన్నాన్ని కోరడం జరిగింది. చనిపోయిన అటువంటి ఆత్మగల్ల నరసింహకు సర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టాలి. అదేవిధంగా తండ్రి గల్ల కీర్తిశేషులు నిమ్మరాజు నరసయ్య, మరి తల్లి నిమ్మరాజు ముత్యాలమ్మ, మరి అటువంటి ఆత్మగల్ల కొడుకు వారి కొడుకు నిమ్మరాజు నరసింహ. మరి చనిపోయిన డేటు ఇరవై తొమ్మిది తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు. మరి భార్య పోచమ్మ, ఆత్మగల్ల కొడుకు జంగయ్య, కోడలు లావణ్య, మరి మనమల్లు వరుణ్ తేజ, వర్షిత్ తేజ. మరి అదే విధంగా బిడ్డలు బిడ్డ అల్లుడు మరి గౌన్లగూడ వాస్తవ్యులు, మరి పెద్ద బిడ్డ అల్లుడు గంగలి ముత్యాలు, మరి గంగలి అబ్బయ్య, మరి మనవరాళ్ళు మనవల మనవరాళ్ళు మరి కొట్టం నాగమణి, మరి గంగలి శిల్ప, మనవడు అనిల్. మరి అదే విధంగా చిన్న బిడ్డ మాలు మాలు వాస్తవ్యులు, చిన్న బిడ్డ అల్లుడు దాసరి లచ్చవ్వ, దాసరి సాంబయ్య, మరి శ్రీజ మనవరాలు, మరి ఆత్మగల్ల వాళ్ళు వీళ్ళందరూ కలిసి తుమ్మడపల్లె వాస్తవులు మనవరాలు కొట్టం నాగ నాగమణి, మనవడు కొట్టం మల్లేషు. మరి అదే విధంగా ముని మనవరాలు శ్రీ సిరిచందన, మనవడు హేమంత్, వీళ్ళందరూ కలిసి ఆ నరసింహ గారి ఆత్మ శాంతి కొరకు ఈ యొక్క పాట పాడమని కోరడం జరిగినందుకు చనిపోయిన ఆ నరసింహకు సర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టాలి. ఆత్మగల బిడ్డల అల్లుళ్ళు ఆ కొడుకుల కోడళ్లకు ముట్టింది ముచ్చం కావాలి, పట్టింది బంగారం కావాలి. చిన్న బిడ్డ లచ్చవ్వ, అల్లుడు సాంబయ్య, అగో వీళ్ళందరికీ అలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ, నువ్వు ఎక్కడెళ్ళిపోయినవు నరసింహ, ఏ తొవ్వ రాస్తావు నీవో, నిమ్మరాజుల వారి ఇళ్ళల్ల మీ పేరు మాసరా.
నా కొడక నేను వెళ్ళిపోతన్నా, నేనున్న నాటోలే మీ తల్లి ఉంటుంది అమ్మ పైలము కొడక. నా బిడ్డలార నా బాకి తీరింది, నా పండు కొడిసింది, నా మనవల మనవరాళ్ళు నేను వెళ్ళిపోతున్నా. వెన్నెల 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 కోగిలాలే ఓ రామా,
వెన్నెల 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 కోయిలాలే ఓ రామ.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోగిలాలే ఓ రామా.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
ఏడేడి నరసింహ ఉయ్యాలో ఎందునగానరాడు ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
అయ్యో ఇల్లెల్లి పోవంగా ఉయ్యాలో ఇల్లేమో చిన్నవాయే ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
తండ్రెళ్ళి పోవంగా ఎవరో తోటి మాట ఏమని చెప్పినాడో నా భార్య పోషవ్వా, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాగి తీరినాది పండగంట రాను పప్పాన నేను రాను, నిన్ను కొట్టేటోళ్ళ చూడను తిట్టేటోళ్ళ చూడను, అందరిని వాసినాను ఉయ్యాలో అడవిలిల్లు కట్టినా ఉయ్యాల.
ఆ ఉయ్యాలో ఆ ఉయ్యాలో నాడా ఉయ్యాలో వా ఉయ్యాలో ఉన్నా ఉయ్యాలో అది ఉయ్యాలో రానో ఉయ్యాలో రానో ఉయ్యాలో చూడనో ఉయ్యాలో చూడను ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కొయ్యాలే ఓ రామ.
వెన్నెల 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 కోయిలాలే వెన్నెల.
వెన్నెల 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 కొయ్యాలే ఓ రామ.
అందుకే అంటారు గా గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం, ఇంట్లో ఇద్దరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారం. భర్తతోని భార్యకు సుఖం, భార్యతోని భర్తకు సుఖం. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరే బామా.
ఆ
భార్య పోషవ్వా ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలా.
అయ్యో భార్య పోసవ్వా ఉయ్యాలో నీళ్ళెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
ఇక అయ్యో నా కొడుకా కొడకా సంగయ్యా, నా కొడలా లావణ్యో నా బాగి తీరినాది.
ఆ ఉయ్యాలో ఆ ఉయ్యాలో నా ఉయ్యాలో నాది ఉయ్యాలో నా ఉయ్యాలో ఉన్నా ఉయ్యాలో
ఇక అయ్యో మనమరాలా నేను వెళ్ళిపోతా ఉన్నా. కొడక అమ్మ పైలము, కోడల లావణ్య మీ అత్త పైలము, మీ అత్త మిమ్మల్ని ఎండడగది, బంగారం అడగది, భూములు అడగది, జాగలు అడగది. ఇక కడుపులాకు అన్నము, ఇక కట్టేటి బట్టలగిన మీరల్ల చూసుకోండి.
ఆ ఉయ్యాలో అలైనా ఉయ్యాలో శ్రీ ఉయ్యాలో అలా ఉయ్యాలో ఉన్నా ఉయ్యాలో
ఇక అయ్యో బిడ్డలారా నేనెళ్ళిపోతా ఉన్నా. నా బిడ్డ ముత్యాలు, నా బిడ్డ లచ్చవ్వ, నేనెళ్ళిపోతున్న బిడ్డో. ఆడవాళ్లకు ఆపద తిన్నాడు అమ్మ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండన్నంటారు.
ఆ
రాక రాక బిడ్డ మీ ఇంటికి నేను వస్తే అయ్యో నా బిడ్డ మా అమ్మ వచ్చనాని గురుచుండ గురు చేసి లేవు గడక మీరు అన్నమ్ము పెట్టినారే, ఇక మీ సేతి అన్నమైనా నాకు బాగి తీరినాదా.
ఓ ఉయ్యాలో ఆ ఉయ్యాలో ఓ ఉయ్యాలో నీ ఉయ్యాలో నీ ఉయ్యాలో కచ్చి ఉయ్యాలో నారే ఉయ్యాలో అయినా ఉయ్యాలో తినారే ఉయ్యాలో ఉన్నా ఉయ్యాలో ఉన్నా ఉయ్యాలో
బలగాన్ని వార్త ఉన్నా, బాంధవుల వార్త ఉన్నా, నేనల్లిపోతా ఉన్నా ఉయ్యాలో, నాతో చూడకుంటే ఉయ్యాలా.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ ఓ ఉయ్యాలో అని ఉయ్యాలో బిడ్డలు ఉయ్యాలో అత్తరురా ఉయ్యాలో ఉంటే ఉయ్యాలో కొడక ఉయ్యాలో లేకపోతే ఉయ్యాలో పెట్టి ఉయ్యాలో కొని ఉయ్యాలో తల్లురా ఉయ్యాలో ఊరోలే ఉయ్యాలో ఉండండిరా ఉయ్యాలో కొడుకో ఉయ్యాలో అంటే ఉయ్యాలో బిడ్డలు ఉయ్యాలో బిడ్డలు ఉయ్యాలో అంటే ఉయ్యాలో అన్నా ఉయ్యాలో.
అయ్యో నా కొడుకు అవ్వగారిల్లా ఆశపాడి బిడ్డలో మన ఇంటికి అత్త కొడక, ఎలవారు మీకు ఉంటే సీరన్న పెట్టు కొడక, ఎలవారు లేకపోతే కరువు చేతులు పెట్టి అల్లన్న పట్టుకోరా. బావాలు పెద్దోళ్ళురా, అన్నదమ్ములోనే కలిసిమెలిసి ఉండువారా. బాబులేడాని కొడక, ఇక మీరొక్క మాట అంటే చెట్టుకెడతారు బిడ్డలు, గుట్టకెడతారు బిడ్డలు. ఇక మా బాబు మాకు ఉంటే మాకీ బాధరాని నా బిడ్డలు ఎడతారురా.